రక్తం సలసల మరుగుతున్నా నాకిచ్చిన మాట కోసం కోపాన్ని బిగబట్టుకుని నిలబడ్డావు. చాలు, పైకొస్తావు. నీ ప్లేస్లో ఉండి చెల్లి పెళ్లి చేసే బాధ్యత నాది.
రేయ్, మేమేంటో అంచనా లేకుండా హామీలిస్తున్నావు.
అంచనా వేయడానికి నువ్వేమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తూమా, పిల్ల కాలువ?
మమ్మల్ని కెలికితే తల తీస్తాం తెలుసునా?
మేం కెలికితే కొట్టే రకం కాదు, కెలుకుని కొట్టే రకం. వెంటపడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేమెక్కడికైనా వస్తే తల దించుకోం, తల తెంచుకుని వెళ్ళిపోతాం.
ఇదేం దారన్నా?
ఇదే దగ్గరదారమ్మా. అయ్యో బాబీ, ఫ్యాక్షన్ గొడవలు చంపేసుకుంటున్నారు. అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోలేము.
ఫ్యాక్షన్ గొడవలా? చంపేసుకుంటున్నారా?
చూస్తావేందిరా? నరికేయ్.
ఏమి నరుగుతా? నరుకు.
ఈ కొట్టుడేమి? నా కుర్రోని పళ్ళుకు రమ్మంటేనే తప్పేమి?
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంపిడి కొడక. రాజప్ప, ఈ ఫ్యాక్షన్ మానమని ఎప్పుడో కబురు చేశా. పిల్లలు మారారు, నువ్వు మారలా. అందుకే గట్టిగా చెప్పాల్సి వచ్చింది. శత్రువుల్ని గెలవడం ఈజీ, కానీ మనుషుల్ని గెలవడం చాలా కష్టం. ప్రయత్నించు. మీకు నొప్పి తెలియాలని కొట్టలా, తప్పు తెలియాలని కొట్టా. చెట్టు నేల తల్లి నుదుటి మీద బొట్టు లాంటిది. నరకడం మొదలు పెడితే నీడ ఉండదు, కూడు ఉండదు, మనిషికి మనుగడే ఉండదు. నరికిన ఆ చేతులతోనే ఒక్క మొక్క పెంచి చూడండి, చెట్టు విలువ మట్టి విలువ తెలుస్తుంది. ఈ సొసైటీకి మీరు పునాదులరా, సమాధులు కావద్దు.
ఇక్కడేం పనమ్మా మీకు?
సార్ని కలవాలా?
సార్నా?
Sir, situation critical sir.
పాతే రూమ్ క్లీన్ చేసి పెట్టు.
స్టేషన్కి వెళ్తే సార్ గెస్ట్ హౌస్లో ఉంటారు, వెళ్ళమన్నారన్నా.
ఏంది కదా?
మా అక్క పెనిమిటి తాగొచ్చి మా అక్కని కొడుతూ ఉండాడు సారు.
దేనికి?
పనికి మా అక్క సాలదంట, నేను కూడా కావాలంట. ఈడా ఈడా చేతులేస్తా ఉండాడు సారు.
నీ మీద చేశాడా? నీ మీద? నీలాంటి దాన్ని చేసుకోవాలంటే రాసిపెట్టుండాలే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం కలరే అసలు, ఏం అందమే. నీకు విషయం తెలుసా? నా కనుక పెళ్లి కాకుండా ఉంటేనా కళ్ళు మూసుకొని నేను చేసుకునేవాణ్ణి.
అయ్యో సారు, మా బావ మీ అంత మంచోడు కాదు.
ఏంటో కూరలన్నీ కషాయంకే ఓటేస్తాయి.
ఆందివే పెట్టే. చిన్న పని మీద కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నా. రాగానే మనం సెట్ అయ్యి తర్వాత వాడి సంగతి సెట్ చేద్దాం. నువ్వు ఫ్రెష్ అయ్యుండు, నేను పని చూసుకుని వచ్చేస్తా.
అలాగే sir.
Good morning ma'am.
Padmavathi గారు, మీరు
Principal secretary environment and forest డిపార్ట్మెంట్లో రీసెంట్గా పోస్టింగ్ ఇచ్చారు. Please come.
మీ గైడెన్స్లో ట్రైన్ అయిన నేను ఈరోజు మీతో కలిసి పనిచేయడం చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ పోస్టింగే tough district, tough terrain, tough people. Be little careful.
Sir, collector గారు రమ్మంటున్నారు.
జాయినింగ్ డే కదా, జస్ట్ సైన్ చేసి నీ గెస్ట్ హౌస్కి పోదాం.
నేను అలాంటి వాడిని కాదు మేడం.
ఓ రియలీ? మరి ఇదేంటి?
దీని మాట నమ్మకండి మేడం, ఇది పెద్ద బ్రోతల్.
ప్రేమించినోడు చీట్ చేశాడు, సాయం చేయమని వస్తే రేప్ చేస్తావా?
మేడం,
ప్రాణం పోతోందంటే పాతేయమంటావా రూత్లెస్ బగా? You suspended.
Madam, మీకు నా గురించి తెలియదు.
చుబ్బే. ఎస్పీ గారు, arrest him. Evidence is right here.
Okay madam, okay. పద పద.
వద్దమ్మా, కూర్చో. నీకు నేనున్నానమ్మా, భయపడద్దు.
Good job.
Thank you ma'am. Uravakonda concern C I ఎవరు?
సిఐ గారు, మేడం పిలుస్తున్నారు.
Yes ma'am.
Me mobile number?
Nine eight double six four nine double zero five zero ma'am.
మీకు ఫోటో వచ్చింది. నేను మినిస్టర్ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని వచ్చేలోపు అతన్ని అరెస్ట్ చేసి నా ముందుంచాలి. Will meet again ma'am.